కూకట్పల్లి నియోజకవర్గంలో తెలంగాణ ప్రభుత్వం ప్రజల వద్దకే సీఎం రిలీఫ్ ఫండ్ కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఈ కార్యక్రమంలో భాగంగా టీపీసీసీ ఉపాధ్యక్షుడు, కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ స్వయంగా లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి చెక్కులు అందించారు. అర్హులైన ప్రతి ఒక్కరికి అన్ని ప్రభుత్వ పథకాలు అమలు చేస్తామని బండి రమేష్ చెప్పారు. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను నేరుగా లబ్ధిదారుల ఇళ్ల వద్దకు వెళ్లి ఇవ్వడం ద్వారా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొత్త సంప్రదాయానికి నాంది పలికిందన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలన బ్రహ్మాండంగా సాగుతోంది. దానికి నిదర్శనమే ఇవాళ మేము ఈ ఫతేనగర్ డివిజన్లో ఇస్తున్నటువంటి సీఎంఆర్ఎఫ్ చెక్లు. సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఎవ్వరు వచ్చినా కూడా మా ముఖ్యమంత్రి గారి ఆదేశం ఏంటంటే, పేద ప్రజలను ఆదుకోండి, వారికి ఆరోగ్యరీత్యా ఏ ఇబ్బంది ఉన్నా కూడా ప్రభుత్వం నుంచి మనం చేయగలిగే సాయం అందించండి. మొన్న ఇంతకుముందే మేము చేసాం. 5 లక్షలున్న ఏదైతే రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం ఏదైతే ఉందో దాన్ని 10 లక్షలకు కూడా పెంచడం జరిగింది. అది కాకుండా మరి ఎవరైతే సీఎంఆర్ఎఫ్ కింద వాళ్ళ వాళ్ళ బిల్లులు సబ్మిట్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా మరి సీఎం రిలీఫ్ ఫండ్ అందే విధంగా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము సత్వరమే మరి యాక్షన్ తీసుకుని వారికి తగిన సాయం చేయటం కూడా జరుగుతూ ఉంది. అందుట్లో భాగంగానే ఇవాళ మరి ముఖ్యమంత్రి గారు పంపించినటువంటి ఈ చెక్కులను మేము ఏదైతే మీ పేద మహిళలు ఉన్నారో వాళ్ళు ఆఫీస్కి వచ్చి తీసుకోవాలంటే కూడా వాళ్ళకి 200, 300 ఆటో ఖర్చులు అవుతాయి అనే ఉద్దేశంతో మేమే ఇవాళ కాంగ్రెస్ పార్టీనే వాళ్ళ ఇంటికి వచ్చి కూడా ఈ చెక్కులు ఇవ్వటం జరుగుతూ ఉంది. మరి ఇది చాలా మంచి సాంప్రదాయంగా మేము భావిస్తూ ఉన్నాం. అంతేకాదు, ఇక ముందు రోజుల్లో కూడా పార్టీ తరపు నుంచి, ప్రభుత్వం తరపు నుంచి ఏ అవకాశం, ఏ అవసరం ఉన్నా కూడా పేద